Jagtial జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నివాసంలో ఆదివారం కాంగ్రెస్ నాయకులు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు గాజంగి నందయ్య, Jagtial రూరల్ కాంగ్రెస్ మండలాధ్యక్షుడు జున్ను రాజేందర్ మాట్లాడుతూ హత్యా నేరంపై జైలుకెళ్లిన హబ్సీపూర్ సర్పంచ్ను స్థానిక శాసనసభ్యులు సంజయ్ కుమార్ పరామర్శించిన అనంతరం అధికార పార్టీ ప్రతినిధి నాయకుల ప్రోద్బలంతోనే హబ్సీపూర్ సర్పంచ్ రాజేశ్వర రెడ్డిని జైలుకు పంపించారని వ్యాఖ్యలను వారు తీవ్రంగా ఖండించారు. రాజకీయ కుట్రతో కాంగ్రెస్ నాయకులపై కేసులు పెట్టించింది సంజయ్ కుమార్ అని, చల్గల్లో కక్షగట్టి అక్రమంగా జున్ను రాజేందర్ అయిన తనపై కేసు పెట్టించారని, జాబితాపూర్ గ్రామ మాజీ ఎంపీటీసీ మారు గంగారెడ్డిపై కక్షపూరితంగా అట్రాసిటీ కేసు పెట్టించింది సంజయ్ కుమార్ అని వారి సందర్భంగా తెలియజేశారు. ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఒకరిపై నిందలు వేసే ముందు ఆలోచించి మాట్లాడనని, నాలుగు నెలల క్రితం జరిగిన కేసు విషయంలో కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయడం సరికాదని వారి సందర్భంగా పేర్కొన్నారు.
స్థానిక శాసనసభ్యులు పెద్దలు డాక్టర్ సంజయ్ కుమార్ గారు జైల్లో హబ్సీపూర్ సర్పంచ్ పై హత్యా నేరం మోపడిన ముద్దాయిని మందలించడం సబ్ జైలుకు పోయి ప్రతిపక్ష నాయకుల ప్రోద్బలంతో మా సర్పంచ్ మీద జైలుకు పంపించడం జరిగిందని చెప్పి ఆరోపణ చేసిండు. పెద్దలు మీరు ఆలోచన చేసుకోవాలి. రెండు ఒకటి అక్టోబర్ ఒకటో తారీఖు నాడు ఎఫ్ఐఆర్ అయినప్పుడు ఎఫ్ఐఆర్లో నాలుగో పేరు మారు రాజేశ్వర్ రెడ్డిది గమనించాలి. అప్పుడు మీ ప్రభుత్వం ఉన్నది, మీరే అప్పుడు ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఉన్నారు. ఆనాడు మారు రాజేశ్వర్ పేరును ఎందుకు జైన్ చేయాల్సి వచ్చింది? అప్పుడే మీ పేరు తొలగించుకున్నట్టయితే ఇవాళ మేము ఆరోపణ చేసిన మా మీద మాకు ఎలాంటి సంబంధం లేదు. మీరు ఛార్జ్ షీట్ని అప్స్టాండింగ్ తీయించారు. అంటే అప్స్టాండింగ్ ను ఛార్జ్ షీట్ ల పేరు తీసేసినట్టయితే అప్స్టాండింగ్ ఉండకపోతే తన మీద కేసు కాకపో. అట్టి కేసును నాలుగు నెలల తర్వాత పోలీసు వాళ్ళే అరెస్ట్ చేయడం జరిగింది తప్ప దీంట్లో ప్రతిపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి సంబంధం లేదు. మీరు కక్ష కట్టి చేసిన చలిగల్లో మా పార్టీ ప్రెసిడెంట్ మీద కేసు పెట్టించిండ్రు మీరు కక్ష కట్టి గతంలో. అంతేకాకుండా మా జాబ్తాపూర్ మాజీ సర్పంచ్ మాజీ ఎంపీటీసీ మారు గంగారెడ్డి మీద అట్రాసిటీ కేసు పెట్టించింది మీరు కక్ష పట్టింది. మా నాయకుడు గత నలభై సంవత్సరాల సంధి ఏ ఏ పార్టీ కార్యకర్త మీద కూడా కక్ష పట్టినట్టయితే ఇవాళ కార్యకర్తలు ఎవరు కూడా వేరే పార్టీ ఉండకపోదురు, అందరు జీవన్ రెడ్డి సాబ్ కాంగ్రెస్ పార్టీలోనే ఉందరు. దయచేసి పెద్దలు మాట్లాడేటప్పుడు అన్ని రకాల ఆలోచించి ఒకరిని ఒకరిపై నిందలు వేయకుండా ఇట్లా మాట్లాడడం అయితే వారి వారి విజ్ఞతకి వదిలేస్తున్నాం. దయచేసి పెద్దలు అట్లా మాట్లాడడం కాదు. ఆ దాంట్లో ప్రమేయం ఉందా లేదా అని పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్ నాలుగు నెలలు మీదే జరిగింది, మీ ప్రభుత్వంలో జరిగింది. నాలుగు నెలల సంధి నాలుగు నెలల సంధి చేసిన తర్వాత మీరు ఎందుకు అబ్స్టాండింగ్ చూపించారు? దాంట్లో అబ్స్టాండింగ్ చూపించినట్టయితే ఆయన ప్రమేయం ఉండకపో, పోలీస్ డిపార్ట్మెంట్ అరెస్ట్ చేయకపో. అబ్స్టాండింగ్ చూసిందంటే పారిపోయింది అని అర్థం తింది. కక్ష పట్టే నాయకుడు కూడా కాదు. ఒకవేళ కక్ష పట్టినట్టయితే నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ జీవితంలో కార్యకర్తలందరూ ఆయన వద్ద ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి ఎవరు రాకపోదురు, అందరూ కాంగ్రెస్ పార్టీలో ఉందరు. దయచేసి మీరు గమనించి విషయాలను పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మీడియా మిత్రులందరికీ కూడా కాంగ్రెస్ మండల పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి నిన్న గౌరవ ఎమ్మెల్యే గారు వాళ్ళ పార్టీకి సంబంధించి హబ్సీపూర్ గ్రామ సర్పంచ్ నిన్న సబ్ జైల్లో ఉంటే ములాఖత్ పోయి వారిని కలిసిన తరువాత జైలు ఆవరణలో కాంగ్రెస్ వాళ్ళు కుట్ర పన్ని టిఆర్ఎస్ వాళ్ళను, మా కార్యకర్తలను, మా నాయకులను కేసులలో ఇరికిస్తున్నారని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దయచేసి సంజయ్ సార్ గారిని కేవలం ఒక కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల నాయకుడిని నన్ను కావాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగా ఇరికించడం జరిగింది. దయచేసి నేను కోరుకునేది ఏంది అని అంటే, రాజకీయ కుట్రతోటి కేసులు పెట్టించింది ఎవరో ఒకసారి Jagityal ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. ఇవాళ ప్రతిపక్ష నాయకులని అని చెప్పేసి రాజకీయంగా అధికార పార్టీ వాళ్ళు ఇబ్బందులు చేస్తున్నారు అని చెప్పేసి ఒక బురద జల్లే కార్యక్రమం చేస్తుర్రు. అదేవిధంగా నా విధంగా నా మీద కాకుండా జాబ్తాపూర్ ఒక మాజీ ఎంపీటీసీ మారు గంగారెడ్డి పైన కూడా ఆ ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన కేసులే. అసలు కాంగ్రెస్కున్న టీఆర్ఎస్కు సంబంధం లేదు. ఇవన్నీ జరిగినాయి అన్నీ కేవలం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న పైన టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జ జరిగిన కేసులే. దయచేసి రాజకీయంగా ఎవరు వారి తప్పుడు పనులు చేసి బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రో దయచేసి Jagityal ప్రజానీకం అందరికీ తెలుసు.